Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఉదయకాలన ఒక ప్రత్యేకమైన ప్రార్థన మీతో పంచుకుంటున్నాను. మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని స్థలాల్లో ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటున్నారండి. పార్టీ ఏదైనప్పటికీ మనుషులు ఒకటే కాబట్టి, మనుషులు దేవుని స్వరూపులు ఉన్నారు కాబట్టి ఎవరికి గాయమైనా, ఎవరికి ప్రాణ నష్టం కలిగినా మరి అది చాలా నష్టమండి. ఆ కుటుంబాలు అనాథలు అయిపోతుంటారు. దయచేసి మన క్రైస్తవులుగా మన ఆంధ్రప్రదేశ్లో క్షేమాన్ని కోరి మరి ఎక్కడ దాడులు జరుగుతున్నదో అక్కడ దాడులు జరగకుండా శాంతియుతమైన వాతావరణం దయచని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు కలిసి రండి, దేవుని వాగ్దానం చదువుదాం. మరి ప్రత్యేకంగా మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనము. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనం పోవు ద్వారము వెడల్పు. ఇరుకు ద్వారమున ప్రవేశించండి. ఇరుకైన మార్గములో కష్టాలుంటుంది, బాధలు ఉంటుంది. యేసు ప్రభు యొక్క మార్గములో చాలా కొన్ని సందర్భాల్లో సంతోషం ఉంటుంది, కొన్ని సందర్భాల్లో దుఃఖం ఉంటుంది, కొన్ని సందర్భాల్లో ఘనత ఉంటుంది, కొన్ని సందర్భాల్లో మనకి విమర్శలు ఉంటుంది. కాబట్టి ఏ విధమైన చేతనను ఈ మార్గంలో నీకు ఏది ఉన్నా కూడా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, దుఃఖం వచ్చినా ముందుకే సాగాలి. లేదా ఇతరులు నిన్ను హేళన చేసినా, నీ యొక్క క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడినప్పుడు నువ్వు దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోకూడదు. ఈ మార్గంలోనే నడవాలి, వాక్యానుసారంగా జీవించాలి, ప్రార్థనలో బ్రతకాలి. కాబట్టి ప్రియులరా, భక్తి కలిగిన జీవితంలోనే వెళ్ళాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ముందుకే సాగాలి. ఎందుకంటే నీకు పరలోకంలో ఒక మంచి జీవితం ఉన్నదండి. పరలోకంలో ఒక గొప్ప స్థానం దేవుడిస్తాడు. కనుక ఇప్పుడున్న కష్టాలను బట్టి, ఇప్పుడున్న బాధలను బట్టి దుఃఖపడుతున్నారా? అయితే నీకోసమే ఇరుకైన మార్గంలో ఉన్నావు. అందరూ విశాలమైన మార్గంలో, అక్కడ ఎవరు అడగరండి. తాగేసి ఉండిలో కానుకేసిన ఎవరు అడగరు. ఒకవేళ అక్కడ ఎక్కడ ఖండించే విధానం ఉండదు. కాబట్టి ఈ మార్గములో ఖండిస్తూ ఉంటాడు దేవుడు, నిన్ను హెచ్చరిస్తూ ఉంటాడు. సరిచూసుకుని ముందుకు వెళ్ళాలి. కాబట్టి దేవుని కృప మీకు తోడులాగా ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి. ఎక్కడైతే దాడులు జరుగుతుందో అక్కడ అయా ప్రజల్ని మీరు కాపాడండి. ఎక్కడ ఎవరు ఒక పార్టీ ఇంకొక పార్టీ అని దాడి చేసుకోకుండా అందరి ప్రజల్ని రక్షించిన ఆయన. ఉదయకాలన ప్రభా, మరి ప్రత్యేకంగా గర్భమున ఉన్నటువంటి బిడ్డలనైనా ప్రసవ వేదన పడుతున్నారు, వారికి మంచి ప్రసవాన్ని దయచేయండి అయా, మంచి డెలివరీని దయచేయండి ప్రార్థిస్తున్నాం. రోగుల్ని స్వస్థపరచిన అయా, మీ కృపా కటాక్షం తోడునమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.